తీసుకెళ్ళాలి. కాబట్టి యేసుక్రీస్తును దేవుడి లోకానికి ఎందుకు పంపించాడంటే బీదలకు సువార్తను ప్రకటించడానికి, రెండవదిగా మరి చెరలో ఉన్న వారిని విడిపించడానికి, గుడ్డి వారికి చూపునివ్వడానికి, నలిగిన వారిని విడిపించడానికి. ఈ దేవుని యొక్క వాగ్దానము తన జీవితం నెరవేరడానికి యేసుక్రీస్తు ఖాళీగా లేడు. యేసుక్రీస్తు పడుకోల. యేసుక్రీస్తు ఈ వాగ్దానం నెరవేరడానికి ఆయన ఎన్నో ప్రయాసాలకు, ఎన్నో ప్రయాణాలు, ఎన్నో మరి ఇబ్బందులు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ఆ రోజు ఏ విధంగా సువార్త ప్రకటించాడు, ఏ విధంగా ప్రజలను విడిపించాడంటే మనకు తెలుసు. తెలిసిన విషయాలు కొన్ని క్లుప్తంగా చెప్పాలని ఆశపడుతున్నాను. సమరయ స్త్రీ మిట్ట మధ్యాహ్న కాల వేళలో ఎక్కడ ఉంది? యాకోబు బావి దగ్గరికి వెళ్ళింది. అంటే ఆ మిట్ట మధ్యాహ్న కాల సమయంలో, ఆకలవుతున్న సమయంలో ఆమె దాహము కొరకు అంత దూరం వెళ్ళింది, కేవలం నీళ్ళ కొరకు. మరి యేసుక్రీస్తు ఎందుకు వెళ్ళాడు అక్కడికి? దాహానికి వెళ్ళాడా? లేకపోతే ఎంతో కాలక్షేపం చేయడానికి వెళ్ళాడా? కాదు, కాదు. ఆ మిట్ట మధ్యాహ్న సమయంలో యేసుక్రీస్తుకు ఆకలి అవుతుంది, శిష్యులకు ఆకలి అవుతుంది. శిష్యులకు చెప్పాడు యేసుక్రీస్తు, మీరు వెళ్ళి భోజనాన్ని తీసుకురమ్మన్నాడు. ఈ శిష్యులు వెళ్ళారు, భోజనానికి వెళ్ళారు ఊళ్ళోకి. అంతలో అక్కడికి సమరయ స్త్రీ వచ్చింది. ఆ సమరయ స్త్రీ గురించి అనేక విషయాలు మాట్లాడుతున్నాడు. అమ్మా, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరల దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడు ఎప్పుడును దప్పికొనడు. నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవనకై వానిలో ఊరెడు నీటి బుగ్గ ఉండునని ఆమెతో చెప్పాను. ఆమెమో మామూలుగా దేహ సంబంధమైన ఆ దాహం తీర్చుకోవడానికి ఆమె వచ్చింది. కానీ యేసుక్రీస్తు ఆమె దేహానికి కావలసిన దాహము కాదు, కానీ ఆమె ఆత్మకు సంబంధించిన, ఆమె ఆత్మ రక్షణ పొందవలసిన దాహము తీరుస్తుందని దేవుడు అంటున్నాడు. అంటే ఆమె కొరకే సమ